సో బయాప్సీ చాలాసార్లు అవసరం అవుతుంది.
ఉమ్.
సో మనం కామన్ సెన్స్ యూజ్ చేస్తే ఈ బయాప్సీ చేసినప్పుడు నీడిల్ పాస్ చేస్తాము ట్యూమర్లోకి, హోల్ పడుతుంది.
ఉమ్.
ఆ హోల్లో నుంచి ఎక్కడన్నా మనకి నీడిల్ గుచ్చుకున్నప్పుడు నీడిల్ తీసేశాక కొంచెం రక్తము లిక్విడ్ ఏదో కారుతుంది బయటికి.
వస్తుంది. ఆ.
సో ఆ కారేది మన బయటికి వచ్చేసింది అనుకోండి, బయాప్సీ is not dangerous, దాంతో క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వదు.
ఓకే. ఉమ్.
ఓకే, బట్ సే నాకు ట్యూమర్ పొట్ట లోపల ఉంది, సో పొట్ట లోపలికి స్కాన్ చేస్తూ నీడిల్ పంపించారు, హోల్ పెట్టారు, బయాప్సీ తీశారు, నేను ఫోర్ డేస్ రిపోర్ట్ కోసం వెయిట్ చేశాను.
ఉమ్.
ఆ బయాప్సీ తీసిన తర్వాత నిజంగానే ఆ హోల్లో నుంచి క్యాన్సర్ సెల్స్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంది.
Okay okay
Okay, so biopsy తీసినప్పుడు ఆ హోల్ మన బాడీ బయటకు ఉందా లోపల మన బాడీ లోపల ఉందా ని బట్టి స్ప్రెడ్ అవుతుందో లేదో డిసైడ్ చేస్తాము.
ఓకే.
సో బాడీ లోపల ఒక్క చోటే ఒక ట్యూమర్ ఉంది, అది క్యాన్సర్ అని నాకు డౌట్ ఉంది, సే ఓవేరీ క్యాన్సర్ అనుకోండి, ఓవరీ క్యాన్సర్, ఇంకెక్కడా లేదు, పొట్టలో ఒకే గడ్డ ఉంది, అది క్యాన్సర్ అని డౌట్ ఉంది, నేను పొరపాటును కూడా దాన్ని బయాప్సీ చేయను.
ఉమ్. ఉమ్.
Because ఒక చోట కంటైన్డ్గా ఒకే చోట ఉన్న క్యాన్సర్ని నేను బయాప్సీ చేస్తే స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటప్పుడు చెయ్యము, చెప్తాము ఇది బయాప్సీ చేస్తే అనవసరంగా స్ప్రెడ్ అవుతుంది, మనం ఆపరేషన్ చేసి దీన్ని ఉన్నది ఉన్నట్టుగా తీసేద్దాము, అప్పుడు అందులో క్యాన్సర్ ఉన్నా కూడా అది స్ప్రెడ్ అవ్వకుండా బయటికి వస్తుంది అని.
ఉమ్. ఉమ్.
బట్ అదే రొమ్ము క్యాన్సర్ అనుకోండి, మనం పెట్టే బయాప్సీ హోల్ బయటికి ఉంటుంది, సో బ్లడ్ బయటికి వచ్చేస్తుంది, సో అది లోపలికి స్ప్రెడ్ కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో బాడీ లోపల పార్ట్స్కి యూజువలీ చిన్న చిన్న క్యాన్సర్ గడ్డలు లేదా ఒకే చోటు ఉంటే బయాప్సీకి ప్రిఫర్ చెయ్యము. బయట వైపు లేదా గర్భసంచి బయాప్సీ తీసినా బ్లడ్ బయటకు వచ్చేస్తుంది వజైనా ద్వారా, లేదా మోషన్ రెక్టంలో మోషన్ హోల్ ద్వారా అది బయటకు వచ్చేస్తుంది, నోట్లో, గొంతులో ఇవి బయాప్సీ చేసినప్పుడు ఆ మెటీరియల్ మనం బయటికి ఊసేస్తాము.
అవును. ఉమ్. ఉమ్.
ఆర్ పొట్టలో ట్యూమర్ ఉంది, పొట్టలో యాసిడ్ ఉంటుంది కాబట్టి అది లీక్ అయినా చంపేస్తుంది క్యాన్సర్ సెల్స్ని.
Okay.
So depends on the organ. Biopsy కొన్ని టైమ్స్లో నిజంగానే స్ప్రెడ్ చేస్తుంది క్యాన్సర్ని, కొన్ని టైమ్స్లో స్ప్రెడ్ చేయదు. అది మనం ఎక్కడి నుంచి బయాప్సీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఉంటుంది. సో అందుకే డాక్టర్ బయాప్సీ అన్నప్పుడు అడగండి, ఈ బయాప్సీ తీస్తే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అని.
లేదా. ఉమ్.
లేదా అన్నప్పుడు చేపించుకోవాలి, ఉంది అన్నప్పుడు చేపించుకోవద్దు. బట్ డాక్టర్ కరెక్ట్ డాక్టర్ అయితే వాళ్ళే ఇదంతా ఆలోచించి చెప్తారు కదా, బయాప్సీ చేద్దాము లేదా చెయ్యొద్దు అని. బట్ ఎవరో పక్కింటలా బయాప్సీ చేస్తే స్ప్రెడ్ అయిపోతుంది మీరు వెళ్ళొద్దు అని ఇలా పాడు చేస్తారు, పేషెంట్ కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోరు.
ఉమ్. ఉమ్. అయితే ఖచ్చితంగా బయాప్సీ చేయాల్సిన అవసరం ఉంటుందంటారా? చేయకుండా కూడా మనం I mean cancer నిర్ధారణ చేసుకోవచ్చు అంటారా? అంటే ప్రతి ఒక్క క్యాన్సర్కి కూడా ఇప్పుడు రకరకాల టెస్ట్లు అనేవి వచ్చేసాయి. ఒక్కొక్క క్యాన్సర్ ఒక్కొక్క కైండ్ ఆఫ్ టెస్ట్ అయితే వచ్చింది కదా. సో అలా నిర్ధారణ చేసుకోవడానికి లేదంటారా?
లుక్ అండి, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్లోనే టూ టైప్స్ ఉంటాయి. ఒక టైప్కి ఫస్ట్ మనం ఆపరేషన్ చేస్తే మొత్తం ట్రీట్మెంట్ తప్పు చేసినట్టు. ఇంకో టైప్కి ఫస్ట్ కీమో ఇచ్చామనుకోండి, ట్రీట్మెంట్ రాంగ్ అవ్వచ్చు. సో టైప్ ఏ అయితే ఫస్ట్ కీమోథెరపీ ఇస్తాము, టైప్ బి అయితే ఫస్ట్ సర్జరీ చేస్తాము.
Hmm.
వీళ్ళకి అది వాళ్ళకి ఇది చేస్తే వాళ్ళ మొత్తం జీవితం నాశనం చేసినట్టు అవుతుంది. అండ్ ఇది టైప్ ఏనా టైప్ బీనా మనకి బయోప్సీలోనే తెలుస్తుంది.
ఓకే.
ఓకే, ప్రతిరోజు మేము ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. బయోప్సీ చేసి కనుక్కుందాము టైప్ ఏనా టైప్ బీనా. టైప్ ఏ అయితే కీమోస్ బెటర్ మీకు, టైప్ బి అయితే సర్జరీ బెటర్, ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సరే అంటారు, ఇంటికి వెళ్తారు. పక్కింటాళ్ళు ఎదురింటాళ్ళు వీళ్ళు వాళ్ళు చెప్తారు బయోప్సీ చేస్తే స్ప్రెడ్ అయిపోతుంది అని. ఎక్కడో.